నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులను వాడుకోకూడదని చెప్పేసి నిర్బంధంగా ఏదైతే మొన్న కమిషనర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కమిషనర్ ఆదేశాల మేరకు సర్క్యులర్లు ఇష్యూ చేయడం జరుగుతుంది జిల్లా పరిషత్ సీఈఓలు. అందుకు సంబంధించి సాక్షి పేపర్లో కూడా పెద్ద ఎత్తున మొదటి పేజీలోనే కేంద్ర నిధులపై బాబు సర్కార్ పెత్తనం, గ్రామాలకు గ్రహణం అని చెప్పేసి పెద్ద ఎత్తున రాయడం జరిగింది. సరే, సాక్షి పేపర్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ మద్దతుదారుల పార్టీ పేపరు, జగన్మోహన్ రెడ్డి గారిది కాబట్టి ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తుందని చెప్పేసి ఇదే కుహనా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కూటమి నేతలు కావచ్చు ఆరోపిస్తారు. ఇది ఈనాడు పేపర్. అంటే కూటమి ప్రభుత్వము ఏదైతే వాళ్ళు చట్టబద్ధంగా భావించేటువంటి పేపరు ఈనాడు. ఆర్థిక సంఘం నిధులు నిధుల వినియోగం ఆపండి, పంచాయతీలకు అధికారుల ఆదేశాలు. ఈ సందర్భంగా నేను ఒక్కటి ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతానా, ఏమయ్యా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ నిధులు ఏమైనా మీ అబ్బ గంట అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇది స్థానిక సంస్థలకు రావాల్సినటువంటి స్థానిక సంస్థల యొక్క ప్రజాప్రతినిధుల హక్కు, కేంద్ర విధిల్చే కేంద్రం విడుదల చేసేటువంటి డబ్బు. ఈ నిధులు నువ్వు దారి మళ్లిస్తే ఈ నిధుల్ని విడుదల చేయండి అని చెప్పేసి ఈ నిధుల కోసం కదం తొక్కిన సర్పంచులు పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ఎదుట ధర్నా. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు తక్షణమే విడుదల చేయాలి, సర్పంచులు ఎంపీపీలు పెద్ద ఎత్తున ధర్నా. అంటే అనేక రకాల పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి నిధులను నువ్వు దారి మళ్లిస్తే ఎందుకు దారి మళ్లించినావని చెప్పేసి ఆ రోజు సర్పంచులతో పెద్ద ఎత్తున ధర్నాలు, నిరసనలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ విభాగం తరపున పెద్ద ఎత్తున పోరాటం చేస్తే నీకు వల్ల కాక ఇంక నువ్వు దాన్ని తిప్పుకోలేక చిట్ట చివరకు నిధులు విడుదల చేశావు. ఆ నిధుల విడుదల చేస్తే కూడా రా కేంద్ర ప్రభుత్వం నీ నెత్తిన మొట్టికాయ కొట్టి నీకు పెనాల్టీలు కూడా విధించింది. పంచాయతీ నిధులు వాడుకునేందుకు ఎనిమిది పాయింట్ తొమ్మిది eight point nine eight crores వడ్డీ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం పే చేసింది. గతంలో కూడా గతంలో గతంలో నిధులకు సంబంధించి కూడా యాభై అంటే గతంలో పదకొండు వందల ఇరవై ఒకటి పాయింట్ రెండు కోట్లను విడుదల చేయగా ఎనిమిది నెలల తర్వాత ఈ ఏడాది ఆగస్టులో జమ చేసినందుకు అప్పట్లో వడ్డీగా యాభై ఐదు కోట్ల ముప్పై ఒక్క లక్ష రూపాయలు, అంటే మొత్తం మొత్తం రాష్ట్ర ప్రభుత్వము ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు దారి మళ్లించినందుకు గాను స్థానిక సంస్థలకు వడ్డీ రూపంలో అదనంగా కట్టాల్సినటువంటి డబ్బు అరవై నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు కేవలం వడ్డీ రూపంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో నిధులు జమ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ నిధులన్నింటినీ కూడా దారి మళ్లించినందుకు ఈ కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి మొటిక్కాయ ఆధారంగా నువ్వు అదనంగా చెల్లించినటువంటి నిధులు అరవై నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షలు. అంటే ఇవన్నీ మేము చెప్పేటువంటివి కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు చెప్పేటువంటి లెక్కాచారాలు. ఇదిగో నీ నీ ప్రభుత్వం విడుదల చేసినటువంటి circular, teleconference held by the commissioner Panchayat Raj and rural development A P Tadepalli Guntur district.
In view of the above, all the Mandal Parishad development officers in the district are hereby directed to directed not to utilize the fifteenth Finance Commission grants until the said government order is issued. Further, they shall issue necessary instructions the Panchayat secretaries in their respective mandals to refrain from utilization of the fifteenth Finance Commission grants until further orders. అంటే తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా ఈ నిధులన్నింటినీ కూడా సీజ్ చేయమని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మండల పరిషత్తులకు, జిల్లా పరిషత్తులకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు ఒక చిల్లి గవ్వంత ఏడైనా ఇచ్చినారా? ఈరోజు ఉపాధి హామీ నిధులు కూడా ఉపాధి హామీ కూలీల పొట్టగొట్టి తెలుగుదేశం నాయకులంతా కూడా పంది కుక్కుల మాదిరిగా దోచుకుంటున్నారని చెప్పేసి మేము ఈ పదహారు.